गणनायकाय।
ఒక ఎవరినైనా పెట్టుకొని లోపల పెట్టుకోమని చెప్పొచ్చుగా? ఆ? లోపలికి పెట్టుకోమని చెప్పాలి కదండి. ఎంతమందికి అని చెప్పాలి? పబ్లిక్ వాళ్ళు వస్తుంటారు, అందరికి మనం చెప్పలేము కదా. మీరే చెప్పాలి ప్రతి ఒక్కరికి లోపల పెట్టుకోమని. ఏదైనా జరగడం జరిగితే హైవే ఇది, ఏం చేస్తారు? మీరే రెస్పాన్సిబుల్ అప్పుడు, అవునా కదా చెప్పండి. మీరు ఇక్కడ టీ కొట్టు పెట్టి పబ్లిక్ వచ్చి ఇక్కడ ఆగుతున్నారు కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకోలేదు కాబట్టి ఏదైనా జరిగితే మీరే రెస్పాన్సిబిలిటీ.
నువ్వు
స్టార్ట్ చేయి.
ఊదు, గట్టిగా ఊదు.
ఉండాలి.
చేయి, చేయి, చేయి. ఊదు, గట్టిగా ఊదు, గట్టిగా.
తమ్ముడు స్టార్ట్. చూడు, ఉఫ్ఫుని కాదు, కొన్ని కంటిన్యూగా వదాలి.
మేము ఆపు అన్నదాకా ఊపాలా. ఊ, ఊపు, ఊ. ఏ నీకు ఏ తమాషా.
ఇటు నోట్లో పెట్టుకొని చిన్నగా నోరు మొత్తం పెట్టాల్సింది. ఆ పుల్ల నోట్లో పెట్టి జస్ట్ పెట్టుకొని ఆ పని దాకా ఊతూనే ఉండు.
మేము ఆపు అన్నదాకా ఊపురా. ఊబో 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 ఊబో. మళ్ళీ ఆపుతాడు. ఊబో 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 ఊబో. అది.
వచ్చింది కదా సైడ్ ఆఫ్.
పక్కన.
అది చేస్తారు. రేపు ఈ పులి ఆ పులి వెళ్ళి
రేపు ఎందుకు వెళ్తా? మ్యాచ్ చేస్తే రేపు పాప అయితే నాకు.
ఇప్పుడున్న ఇల్లు నేను.
రోజు కొట్టుకు రోడ్డు మీద.